తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
చాలామంది హాలిడేకి వెళ్ళినప్పుడు సైట్ సీయింగ్ అవి ఇవి చూస్తారు. కానీ నా ఆలోచన ఎప్పుడు కూడా యూరోప్ పోయినా, అండమాన్ పోయినా, ఎక్కడ పోయినా, అది బిజినెస్ ట్రిప్ కానివ్వండి, హాలిడే ట్రిప్ కానివ్వండి, నేను చూసేది కూరగాయలు. అయితే విచిత్రమైన సంఘటన ఏంటంటే చాలామందికి తెలియంది, అండమాన్లో ఏ కూరగాయనా 400 నుండి 700 రూపాయల కిలో ఉంటుంది. ఇది నమ్మశక్యమా? 100%. ఎందుకంటే మెయిన్ ల్యాండ్ చెన్నై నుండి ప్రతి సరుకు అండమాన్ పోవాల్సిందే. సో ఇది చూసినప్పుడు నా మనసు తలక్కుమన్నది. ఆ రోజు ఏం చేశానంటే ట్రయల్ బేసిస్లో హైడ్రోపోనిక్స్లో కొత్తిమీర పెట్టాను. ఆ కొత్తిమీర పెట్టి ఈరోజు ఎక్కువ కాదు, ఒక 2 టన్నులు పర్ డే, ఒక 2 టన్నులు పర్ డే వెళ్ళే విధంగా సెటప్ చేశాను. 400 రూపాయల కొత్తిమీరని 150 రూపాయలకు నేను జనాలకు అందిస్తున్నా. అంటే అదొక సాటిస్ఫాక్షన్. అక్కడ డబ్బు చేయాలని కాదు, కొత్తిమీర ఇక్కడ పెంచినా, హైదరాబాద్లో పెంచినా, తెలంగాణలో పెంచినా, ఇండియాలో ఎక్కడ పెంచినా విత్తనం ధర సేమ్, అన్నీ సేమ్. కాకపోతే హైడ్రోపోనిక్ విధానంగా నేను కొత్తిమీర పెంచి ఫామ్ గేట్ సేల్ లాగా 150 రూపాయల కిలోలాగా ఇస్తున్నాను. కాకపోతే రోజుకు 2 టన్నులే తీయగలుగుతున్నా. కానీ నా కోరిక ఏంటంటే మొత్తం అండమాన్కు కావలసిన కొత్తిమీర, పాలకూర. విచిత్రం ఏంటంటే అక్కడ పాలకూర తెలీదు, పాలకూర తినడం మర్చిపోయారు, అది వైటమిన్స్ పిల్లలకు రావటం లేదు. సో నా కోరిక నెక్స్ట్ ఇప్పుడు కొత్తిమీర కాగానే పాలకూర మీద ఫోకస్ పెడుతున్నా. ఆ పాలకూర నేను ప్రతి స్టూడెంట్కు, స్కూల్ స్టూడెంట్స్కు నేను అందియగలిగితే వాళ్ళకు మంచి వైటమిన్స్ ఇచ్చిన వ్యక్తిగా అవుతాను. సో దాని మీద పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నాము. ఆ ప్లానింగు అతి త్వరలో జరుగుతుంది. సో నేను అనేది ఏంటంటే వ్యవసాయం పెద్ద రాకెట్ సైన్స్ కాదు. పద్ధతిగా చేస్తే, కరెక్ట్గా చేస్తే లాభంతో పాటు 10 మందికి ఉపయోగపడతాం మనం. ఇవాళ 400 రూపాయలు, 700 రూపాయలు కిలో కొత్తిమీర 150 నుండి 180 రూపాయల లోపల నేను సప్లై చేయగలుగుతున్నా. సరే, అమ్ముకునే వాళ్ళు దాని మీద పదో పాతుకొని పెట్టుకొని అమ్ముతున్నారు, డిఫరెంట్. కాకపోతే అది లార్జ్ స్కేల్లో చేయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. ఆ విధంగా జరిగిన రోజు I will be very happy. So ప్రతి కంట్రీలో ప్రతి దగ్గర అసలు పాలకూర అనేది మీకు అండమాన్లో కనపడదు. చిన్నపిల్లలకైతే పాలకూర అనే వెజిటేబుల్ ఎగ్జిస్ట్ అవుతుందని కూడా తెలియదు. అది చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఎప్పుడైతే పాలకూర గ్రో చేస్తానో స్కూల్స్లో నేను పర్సనల్గా వెళ్ళి పాలకూర గురించి అది ఎంత ఇంపార్టెంట్ పిల్లలకు, దాని ప్రోటీన్స్, దాని విటమిన్స్, దాని ప్రత్యేకత ఏముందో టీవీ ద్వారా, స్కూల్స్ ద్వారా నేను చెప్పి అందరికీ పాలకూర అందియాలనేది ఇప్పుడు ఒక ఛాలెంజ్గా తీసుకున్నా. దానికి కృషి చేస్తున్నాము. మీ ప్రేక్షకుల బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా నేను అనుకున్న స్థాయికి ఈ ఇయర్ ఎండింగ్ లోపల నేను అందజేయగలుగుతా. ప్రతి రైతుకు నా సందేశం ఏంటంటే, 2 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది, పర్వాలేదు. కానీ ఒక 2 ఆవులు, ఓ 2 గొర్రెలు, కొన్ని కోడ్లు, దాంట్లో వచ్చే ఆదాయం వస్తుంది. కానీ మీ కల్టివేషన్ జీరో కల్టివేషన్గా చేయొచ్చు. అది ఎలా? మీకు వచ్చే ఆకులు, అలములు, పేడ అన్నీ ఒక వర్మి కాంపోస్ట్ ట్యాంక్ కట్టి దాంట్లో వేసుకొని దాంతో వచ్చే పాలు, దాంతో వచ్చే లాభాలు కాకుండా మీ వ్యవసాయాన్ని ఫ్రీ చేసుకోవడానికి జీరో కల్టివేషన్కి ఇది ఒక మంచి ఉపాయం. సో ప్రతి ఒక్కరికి 2 ఆవులు పెట్టుకుంటే ఆ పాలల్లో వచ్చేది లాభము, గొర్రెల్లో వచ్చే లాభం అవి పక్కకు పెట్టినట్టయితే ఈ దాని ఇచ్చే పేడతోని మనం చేసే వర్మి కాంపోస్ట్తోని రూపాయి యూరియా కానీ ఖర్చు లేకుండా వర్మి కాంపోస్ట్తో ఆర్గానిక్ వేలో పెంచితే ఈరోజు ప్రతి ఒక్కరు ఆర్గానిక్కే ఎదురు చూస్తున్నారు. ఆ ఆర్గానిక్ ఫార్మింగ్ మీరు ఖర్చు లేకుండా చేసి మీకు వచ్చే, ఇప్పుడు ఒక బీరకాయ 20 రూపాయలు కిలో ఉంటే ఆర్గానిక్ అంటే 40 రూపాయలు కిలో ఈజీగా పోతుంది. సో అక్కడ లాభం ఎక్కువ వస్తుంది. ఆర్గానిక్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రతి రైతు తనకు తోచినంత ఆర్గానిక్గా పెంచి జీరో కల్టివేషన్ మెథడ్లో చేసి కంపల్సరీ ఉండాలి. ఆవులు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, కోళ్ళు కానీ. నాటుకోడి ఇవాళ 800 రూపాయలు పెట్టినా రియల్ నాటుకోడి దొరకటం లేదు. అది పొలంలో చెత్త చెదరం తినుకుంటా మనకు చెదలు రాకుండా అది తింటూ మనకు రేపు లాభం కలిగించే ఉపాయమే. మళ్ళీ దాని షిట్తో మనకు వర్మి కాంపోస్ట్ తయారవుతుంది. ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా షాబాద్లో నా ఫామ్కి వస్తే నేను ప్రత్యేకంగా చూపిస్తాను మీకు how it is possible. ఏదో మీడియాలో చెప్పడం కాదు, నేను ప్రాక్టికల్గా చూపించి మీకు ఎడ్యుకేట్ చేస్తాను. ఈ వ్యూవర్స్లో నిజమైన రైతులు ఒక 10 మంది కూడా ఈ పని చేసినట్టయితే సమాజానికి మనం ఎంతో తోడ్పడడం వాళ్ళం అవుతాం. సో నా కోరిక ఏంటంటే జీరో కల్టివేషన్ మెథడ్లో తక్కువ ఖర్చులో ఆర్గానిక్ పండించి ఎక్కువ రేటుకు అమ్మాలి. చాలామంది లాభాలు లేవు, వ్యవసాయం నష్టమే అంటారు. తప్పు. రవీందర్గా నేను చెప్తున్నాను, ఈ రోజు వరకు వ్యవసాయంలో ఒక్క రూపాయి కూడా నేను పోగొట్టుకోలే. ఇది నమ్మినా నమ్మకున్నా నా దగ్గర ప్రతి రికార్డు ఉంటుంది. కొన్ని బ్యాంక్స్ వాళ్ళు మా డాటా కలెక్ట్ చేసి Farmers కనగానే లోన్ ఇవ్వరు, అగ్రికల్చర్ లోన్స్ ఇవ్వమంటే ఇవ్వరు, because it's a loss sector అని. కానీ అది అబద్ధం. నా డాటా తీసుకున్నారు. ఫ్యూచర్లో ప్రతి రైతుకు బ్యాంక్స్ ముందుకొచ్చి మేము లోన్స్ ఇస్తామనే విధంగా నేను డాటా మెయింటైన్ చేశాను. Not now, 20 years data నా దగ్గర ఉంది. ఏ రోజు క్యారెట్ ఏ ధరకు పోతుంది, క్యాబేజ్ ఏ ధరకు పోతుంది, ప్రతి డాటా నా దగ్గర ఉంది. ఆ విధంగా ప్లానింగ్ చేసి పండించినట్టయితే ఒక్క క్రాప్ మంచి జాక్పాట్ రేట్లో కొట్టామంటే సంస్థ పూర్తిగా మన లాభాలు తక్కువ వచ్చినా ఇది కవర్ చేస్తుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.